ఓం నమో వెంకటేశాయ. ధను లగ్నం ధనురాశి. ధను లగ్నం వాళ్ళకి ఈ యొక్క ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీకు అన్ని పరాలుగా కూడా ధనురాశి వాళ్ళకి ఈ యొక్క క్రోధినామ సంవత్సరం బాగా అనుకూలంగా అనుకూలంగానే ఉంది కాబట్టి అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో గురుదశలు కానీ, గురుదశ, కుజ మరియు రవి కేతు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక ఇంకా మంచి జరిగే అవకాశాలు ఇంకా అధికంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క గురు, కుజ, రవి యొక్క శుభదృష్టి పాపగ్రహాల మీద అనగా శని, శుక్ర, బుధ మరియు రాహు ఈ యొక్క గ్రహాల మీద వీటి యొక్క శుభదృష్టి ఉన్నట్లయినా కానీ అన్ని పరాలకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంటుంది. అంటే ఇది గోచార ఫలితాలు, వ్యక్తిగత జాతకం రెండు కనుక కంపేర్ చేసుకుని చూసుకున్నట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా బెనిఫిట్ ఎక్కువ పొందగలిగే అవకాశం అధికంగా ఉన్నది. మీరు ఈ యొక్క దైవికమైన శక్తి పెంపొందించుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క ధనుర్లగ్నం వాళ్ళు రెగ్యులర్గా కూడా లక్ష్మీ స్తోత్రము, విష్ణు సహస్రనామము మరియు సుదర్శన షట్కము ఇట్లాంటివి చదువుకోవడం మరియు లక్ష్మీనారాయణ సుదర్శన హోమాలు దగ్గరలో ఎక్కడైనా జరిగితే కనుక వాటిలో మీ శక్తి అనుసారం పార్టిసిపేట్ చేయడం, ఒకవేళ ధనపరంగా సహాయం చేయగలిగితే ధనపరమైన సహాయం, లేకపోతే హోమ సమిధలు కానీ లేకుంటే ఆవు నెయ్యి కానీ ఇట్లాంటివి ఏమైనా మన శక్తి అనుసారం సమర్పించడం, లేకపోతే అక్కడ మన చేతనైనటువంటి సహాయ సహకారాలు అక్కడ గుడిలో వెళ్ళి సేవించుకోవడం ద్వారా కూడా ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడగలుగుతారు. అలాగే శక్తి ఉన్నవాళ్ళు సామూహికంగా ఎప్పుడైనా జరిగినప్పుడు మీ యొక్క గోత్రనామాలతో ఈ యొక్క లక్ష్మీనారాయణ సుదర్శన హోమాలు జరిగేటప్పుడు మీరు కూడా పార్టిసిపేట్ చేసినట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు దైవికమైన శక్తి పెంపొందించుకోవాలన్నా కానీ మీరు రెగ్యులర్గా కూడా వీరికి సంబంధించిన ఉపాసన ఆచరించుకోవడం మంచిది. అలాగే మీరు రెగ్యులర్గా కూడా ఈ యొక్క ధను లగ్నం వాళ్ళకి ఐదవ స్థానంలో గురువు సంచరిస్తూ ఉండడం వల్ల మీకు విద్యార్థులు విద్యలో బాగా మార్కులు ఎక్కువగా తెచ్చుకోగలుగుతారు. అలాగే పెద్దవాళ్ళకు కూడా చిన్నపిల్లలతో ఆడుకోవాలన్న ఆసక్తి అధికంగా కలుగుతుంది. దైవికమైన బలము, శక్తి ఇట్లాంటివి పెంపొందే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి జరుగుతుంది. బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేస్తారు. ఆల్రెడీ కొనుగోలు చేస్తుంటే కనుక వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే ఈ యొక్క అపార్ట్మెంట్లు మరియు కట్టినిల్లు కొనుగోలు చేయగలుగుతారు. ఆల్రెడీ కొనుగోలు చేస్తుంటే కనుక వాటి యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి, ధనపరమైన వ్యవహారిక పరమైనటువంటి లాభాలు అధికంగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి భాగ్యస్థానం మీద ఉండడం వల్ల భాగ్యాభివృద్ధి, అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, ఆకస్మిక ధన లాభాలు, ధనప్రాప్తి మరియు అనుకోని విధంగా కొన్ని కొన్ని పూర్వీకులకు సంబంధించిన కొన్ని కొన్ని ఏవైనా ఆస్తి సంబంధమైన వ్యవహారాలు కానీ మరియు ధనపరమైన వ్యవహారాలు ఏమైనా ఉంటే కనుక అవి సెటిల్ అయ్యి కొద్దిగా వరకు ధనం లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావము ఇంకా అధికంగా ఉండే అవకాశం ఉంది. లగ్నం మీద గురు దృష్టి వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్, స్టామినా, ఇమ్యూనిటీ ఇట్లాంటివి బాగా పెంపొందించబడే అవకాశం కూడా అధికంగా ఉన్నది. అలాగే ఈ యొక్క గురువు వృషభ రాశిలోకి ఈ యొక్క మే రెండవ తారీఖు నుంచి వెళ్తుండడం వల్ల కొద్దిగా లోన్ల కోసం ట్రై చేసే వాళ్ళకి లోన్లు తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఎవరికైనా అప్పు తీర్చాలనుకుంటే తొందరగా అప్పు తీర్చగలిగే అవకాశం ఉంది. అలాగే మీకు ఎవరైనా అప్పు ఉన్నా ఈ సమయంలో వాళ్ళు మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గట్టిగా ప్రయత్నిస్తే కనుక అవి వసూలు అయ్యే అవకాశం ఉంది. అలాగే వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటి వాటి కోసం ట్రై చేసే వాళ్ళకి మరియు విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉన్నది. ముఖ్యంగా మే రెండు నుంచి ఈ యొక్క అనుకూలత ఇంకా ఎక్కువగా ఉన్నది కాబట్టి ఈ సమయం ప్రయత్నిస్తే అన్ని పనులకు కూడా యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉంటాయి. అలాగే దైవికమైన కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు, తీర్థయాత్రలు తిరగాలన్న ఆసక్తి మరియు కష్టాల్లో ఉన్న వాళ్ళకి బంధువులకు కానీ స్నేహితులకి అలాగే వేరే వాళ్ళకు కూడా సహాయం చేయాలన్న ఆసక్తి అధికంగా కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి వృత్తి స్థానం మీద ఉండడం వల్ల వృత్తిపరంగా మంచి రాణింపు ఉండే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకు కూడా మంచి రాణింపు ఉండే అవకాశం ఉంది. మంచిగా మంచి లాభాలు కూడా గడించగలుగుతారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మరియు ఏదైతే ప్లేస్ ట్రాన్స్ఫర్ కోరుకుంటే కనుక ఆ ప్లేస్కి ట్రాన్స్ఫర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ధనపరమైన ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క కుటుంబ స్థానం మీద గురువు యొక్క శుభదృష్టి ఉండడం వల్ల కుటుంబ అభివృద్ధి మరియు కుటుంబంలో వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు బాగా లభించడం ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ధనాభివృద్ధి కూడా జరుగుతుంది. అలాగే ఈ లగ్నానికి మూడో ఇంట్లో శని సంచరించు సంచరిస్తూ ఉండడం వల్ల ముఖ్యంగా సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు, వైరాలు ఉండేవి జరిగే అవకాశం ఉంది. అలాగే కొద్దిగా భాగ్యస్థానం మీద శని పాప దృష్టి వల్ల ముఖ్యంగా శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. విద్యాపరంగా కూడా చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా అధికంగా జరిగే అవకాశం ఉంది. శని దృష్టి వ్యయస్థానం మీద ఉండడం వల్ల కొద్దిగా ఈ విషయాలను అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగత జాతకంలో ముందరగా రాహుమహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ రాహుకేతులు ఇద్దరు కూడా మంచిగా లాభించి యోగిస్తారు. మంచి శుభ పరిణామాల్ని, అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వృత్తిపరంగా కూడా గురువు యొక్క శుభదృష్టి వృత్తి స్థానం మీద ఉండడం, ఒకవేళ ముందరగా కనుక రాహుమహాదశ పూర్తి అయిపోయినట్లయితే కనుక మంచి మంచి అవకాశాలు ఎక్కువగా లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకుంటే కనుక అన్ని పరాలకు కూడా మీరు అనుకున్న పరంగా ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్నది తొందరగా సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క వ్యక్తిగత జాతకంలో ముందరగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక కొన్ని వ్యవహారికపరమైన ఇబ్బందులు, కొద్దిగా శత్రురోగ రుణాది పీడలు, భూమి ఆస్తుల పరంగా చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం, వృత్తిపరంగా చికాకులు, మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించాలి. లేకుంటే కనుక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో సూర్య మహాదశ అంతర్దశలు కానీ గురు మహాదశ అంతర్దశలు కానీ వచ్చినట్లయితే గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కోసం ప్రయత్నిస్తే కనుక తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే కాంట్రాక్టర్లకు అనుకూలంగా ఉంటుంది. అలాగే బిల్డర్స్కి, సివిల్ కాంట్రాక్టర్స్ ఇట్లాంటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే అలాగే కుజ మరియు కేతు దశలు నడిచినా కానీ అనుకూలత ఎక్కువగా ఉంటుంది. భూములు, స్థిరాస్తులు వాటి విలువ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొనాలనుకుంటే మీరు అనుకునే రేటుకి దగ్గరగా అది కొనగలిగే అవకాశం ఉంటుంది. అలాగే అమ్మాలనుకుంటే కనుక అలాగే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ధరకి దగ్గరగా ధర లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలు కూడా యోగించి లాభించే అవకాశమే అధికంగా ఉన్నది. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక శని, శుక్ర, బుధ, రాహు మహాదశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఒకటి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉన్నట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక బాగుంటుంది. ముఖ్యంగా శని దశ, శుక్ర, బుధ, రాహు దశల అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొత్త నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. సాధ్యమైనంత వరకు ఉద్యోగ మార్పిడి ఇట్లాంటివి సాధ్యమైనంత వరకు కాకపోవడం మంచిది. లేకుంటే కనుక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అంటే సడన్గా వేరే జాబ్ మారితే కనుక అక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోవడం, దానివల్ల సమస్యలు, కొన్ని కొన్నిసార్లు ఉద్యోగం మార మానేయాలనుకోవడం, మా ఒకవేళ మానేస్తే కనుక తొందరగా మీరు అనుకున్న స్థాయి ఉద్యోగం లభించకపోవడం, ఇట్లాంటి వాటి వల్ల సతమతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండగలరు. అలాగే ఈ దోష ప్రభావం నుంచి బయటపడి మీరు అనుకునే తొందరగా సాధించాలనుకుంటే కనుక మీరు విశేషంగా కూడా లక్ష్మీనారాయణ ఆరాధన, లక్ష్మీనారాయణ అర్చన, విశేషంగా కూడా రాముల వారికి గోధుమ హల్వా నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, దగ్గరలో రామాలయం ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, ఇట్లాంటివి చేయడం వల్ల అన్ని పరాలుగా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. దైవిక బలం శక్తి కూడా బాగా పెంపొందే అవకాశం ఉంది. అలాగే మీరు ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక బొబ్బర్లు, పెసలు రెండు కూడా బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకి రెగ్యులర్గా తినిపిస్తుండడం మంచిది. ఇలా చేస్తుండడం వల్ల మీరు ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా సాధించగలుగుతారు. శుభం.